హలో ఫ్రెండ్స్, ఇప్పటివరకు మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము సింగపూర్ నుంచి మలేషియా బార్డర్కి వెళ్తున్నాము. సో మలేషియా బార్డర్ ఎదురుగానే వస్తుంది కదా, అది మలేషియా బార్డర్ అనమాట. సో ఈ సిటీ పేరు జేబీ అంటారు. జేబీ అంటే జోహర్ బార్ అని ఈ మలేషియా బార్డర్ అనమాట. సో ఇప్పుడు మేమైతే బ్రిడ్జ్ మీద ఉన్నాం, సింగపూర్ నుంచి మలేషియాకి వెళ్తా. ఇవన్నీ కూడా పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ అనమాట మలేషియా బార్డర్. సో ఎదురుగా వస్తుంది కదా ఆ బిల్డింగ్లు మొత్తం కూడా సింగపూరి అనమాట. సో సింగపూర్ నుంచి మలేషియాకి రావాలంటే మధ్యలో సముద్రపు ఒక పాయలాగా ఉండిద్ది. సో ఆ బ్రిడ్జ్ అయితే దాటుకొని రావాలి. మనం మలేషియాకి రావాలంటే సింగపూర్లో ఇమిగ్రేషన్ ఉండిద్ది, సింగపూర్ బార్డర్లో. సో అది వుడ్ల్యాండ్ అంటారు ఆ ఏరియా పేరు. వుడ్ల్యాండ్ చెక్ పాయింట్ దగ్గర మనం ఇమిగ్రేషన్ అయితే క్లియర్ చేసుకొని రావాలి. అక్కడ ఏంటంటే మనం మలేషియాకి వెళ్ళాలంటే మన ఇండియన్స్కి ఎలాంటి వీసా అక్కర్లేదు. సో జస్ట్ పాస్పోర్ట్ మనం స్కాన్ చేసి అక్కడ వుడ్ల్యాండ్ ఇమిగ్రేషన్ దగ్గర లోపలికి వచ్చేయచ్చు. సో వచ్చిన తర్వాత మనం సింగపూర్ దాటి మలేషియా బార్డర్కి వచ్చినప్పుడు ఇది జేబీ కదా, ఈ జేబీలో కూడా ఇమిగ్రేషన్ ఉండిద్ది అనమాట. సో ఇక్కడ ఏం చేస్తామంటే వాళ్ళు వచ్చిన తర్వాత మనల్ని ఆ ఇమిగ్రేషన్లో జస్ట్ వాళ్ళు మన పాస్పోర్ట్ తీసుకొని చెక్ చేస్తారు. చెక్ చేసి తర్వాత ఏంటంటే స్టాంప్ వేస్తారనమాట. సో కంట్రీలోకి అలౌ చేయడానికి వేసేటప్పుడు ఏంటంటే మనం మలేషియా ఎరావల్ కార్డు అయితే ఫిల్ చేయాలి. తర్వాత మనం బయటకు వచ్చిన తర్వాత ఏంటంటే, సో మేము ఎందుకు వచ్చామంటే ఇక్కడ సింగపూర్ డాలర్తో పోలిస్తే మలేషియా రింగెట్ అనేది చాలా తక్కువ అనమాట. అంటే ఒక సింగపూర్ డాలర్ ఈక్వల్ టు 3.5 రింగెట్స్ అనమాట. అంటే మనం ఒక సింగపూర్ డాలర్ కానీ వాళ్ళకి ఇచ్చినట్లయితే 3.5 రింగెట్స్ ఇస్తారు. సో అందువల్ల ఏంటంటే వీళ్ళ కరెన్సీ అనేది తక్కువ కాబట్టి సో షాపింగ్ అని చేసుకోవడానికి మనం సింగపూర్తో పోలిస్తే ఈ జేబీలో చాలా తక్కువకు వస్తాయి అనమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక వస్తువు మనం 100 రూపీస్ కొంటే సింగపూర్లో, అదే వస్తువు మనం మలేషియాలో కొంటే 50 రూపాయలకి వచ్చింది అనమాట. సో అలా ఉండిద్ది అనమాట షాపింగు. సో అందుకోసం అని చెప్పేసి మేము షాపింగ్కి అయితే ఒకసారి వెళ్దాం అని చెప్పేసి వచ్చేసాం. వచ్చిన తర్వాత ఏం చేసామంటే మేము ఈ మలేషియాలో జేబీలో దిగి గోకార్ట్ అని ఒక రైడింగ్ ఉండిద్ది ఈ మలేషియా నుంచి ఒక 4 కిలోమీటర్ దూరంలో. సో ఆ గోకార్ట్ రైడింగ్కి వెళ్దాం అని చెప్పేసి వచ్చిన తర్వాత మేము అయితే క్యాబ్ బుక్ చేసుకున్నాం. క్యాబ్లో ఆ గోకార్ట్ రైడింగ్కి వెళ్దాం అని చెప్పి అయితే స్టార్ట్ అయ్యాం అనమాట. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ మలేషియా బోర్డర్ ఎలా ఉందంటే అసలు మన ఇండియాలో ఎట్లా ఉండిద్దో, నార్త్ ఇండియా ఎలా ఉండిద్దో అట్లా ఉందన్నమాట. అంటే ఇప్పుడు మేము సింగపూర్లో ఉంటున్నాం కాబట్టి సింగపూర్ ఎట్లా ఉండిద్ది అంటే చాలా నీట్గా ఉండిద్ది అనమాట. అంటే రోడ్ల మీద చిన్న పేపర్ వేయరు, మట్టి పడదు, చాలా నీట్గా మెయింటైన్ చేస్తుంటారు. ఎప్పటికప్పుడు రోడ్లు క్లీన్ చేయటం కానీ అంతా చాలా నీట్గా ఉంటారు. కాకపోతే ఏంటంటే ఈ మలేషియా చూస్తే వీళ్ళకి ఎలాంటి మెయింటెనెన్స్ కూడా లేదు. మన ఇండియాలో ఎట్లా ఉందో అదే విధంగా ఉంది, నీట్నెస్ మాత్రం ఇక్కడ లేదు. ఇంకొక రకం ఏంటంటే మనం ఇక్కడ కానీ చూసుకున్నట్లయితే సగం మంది తమిళోళ్ళే ఉండరు. ఇది మలేషియానా ఇండియానా అనిపించింది ఇక్కడ చూస్తుంటే. సో ఇంకా ఏంటంటే ఇక్కడ అదిగో ఎదురుకాన పెద్ద పెద్ద బిల్డింగ్లు కూడా కట్టారు. అప్పట్లో వీళ్ళు ఏమనుకున్నారంటే సింగపూర్కి పోటీగా మనం ఒక సిటీని కడదాము బార్డర్లో అనుకున్నారు. కానీ వాళ్ళు అనుకుంది మాత్రం అవ్వలేదు. సింగపూర్ లాగా నీట్గా మెయింటైన్ చేయాలంటే వీళ్ళ వల్ల కాదు. ఇంకా ఏంటంటే రోడ్లు కూడా ఏంటంటే సింగపూర్లో పెద్దగా ఎక్కడికక్కడ సిగ్నల్స్ చాలా నీట్గా ఉండిద్ది. కాకపోతే ఇక్కడ అసలు అలాంటివి ఏం లేవు. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇవంతా కూడా ఏంటంటే 2-3 అంతస్తులు పైన ఉంటాయి అన్నమాట. ఇవన్నీ మనం ఇమిగ్రేషన్ నుంచి దిగొచ్చిన తర్వాత చిన్న చిన్న షాపింగ్ మాల్స్, రోడ్డు పైన ఇలాంటి చిన్న చిన్న బ్రిడ్జీలు ఉంటాయి. సిటీ అయితే ఒక్కసారి చూడొచ్చు, కానీ మనం ఈ జేబీ అనే దానికి పదే పదే రాలేము. సో ఇవన్నీ చూస్తున్నారు అంతా కూడా ఏంటంటే పాత బిల్డింగ్ లాగా ఉండి, ప్లస్ మెయింటెనెన్స్ సరిగ్గా లేకపోతే అంతగా మెయింటైన్ చేయలేకపోతున్నారు. సాఫ్ట్వేర్ కంపెనీలు ఉండేవి కానీ చాలా తక్కువ కంపెనీలు ఉండేవి ఇక్కడ.